సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. జనగామ, ఆగస్టు 31. ఋతువులు మారినప్పుడు సంభవించే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ neurologist, Lions Club Jangaon Kings అధ్యక్షుడు లయన్ డాక్టర్ రంజిత్ కుమార్ అన్నారు. కింగ్స్ క్లబ్, మిలీనియం క్లబ్ సంయుక్తంగా ఆదివారం స్థానిక వీవర్స్ కాలనీలో ఆంజనేయ స్వామి గుడి వద్ద మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో వివిధ విభాగాలకు సంబంధించిన డాక్టర్లు K Ranjith Kumar, doctor A Vighnasri, doctor Preethi Dayal, doctor Nishanth, doctor Swapnamurthy, doctor Lingamurthy, doctor Kanakaraju, doctor Naveen, doctor Shivakumar పాల్గొని సుమారుగా 450 మంది అవసరార్థులకు వైద్య సేవలు అందించారు. పరీక్షలు నిర్వహించి సూచనలతో పాటు అవసరార్థులకు తగినన్ని మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు గారు పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్లను మరియు క్లబ్ సభ్యులను అభినందించారు. మిలీనియం క్లబ్ అధ్యక్షుడు లయన్ బండ భిక్షపతి తొలుత స్వాగతం పలికారు. శిబిరంలో పాల్గొన్న డాక్టర్లను అభినందిస్తూ coordinator Sriram Srinivas, zone chairman Bairu Venkateswarlu డాక్టర్ల బృందం సభ్యులను అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పూర్వ రీజియన్ చైర్మన్లు ఏనుగు నర్సిరెడ్డి, శ్రీరామ్ శ్రీనివాస్, క్లబ్ కార్యదర్శి వెంకటప్రసాద్, సభ్యులు యాటా వెంకటేశ్వర్లు, వెర్రి వేణుగోపాల్ రెడ్డి, బొంతపల్లి నాగరాజు, పూర్ణచందర్, బిట్ల నాగేంద్రబాబు, కొండ కిరణ్, బత్తిని కిషోర్, యనగందుల వెంకటేష్, కొండ శ్రీనివాస్, రచ్చ సత్యనారాయణ, పిట్టల సురేష్, వెంకటేష్, పాసికంటి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.